ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, గత 15 రోజులుగా మనం ఆదికవి తెలుగులో నన్నయ్య గారు రచించినటువంటి ఆంధ్ర మహాభారతంలోని ఆది పర్వాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. మనం తృతీయ ఆశ్వాసంలో నిన్నటి రోజున యయాతి దేవయానుల యొక్క వివాహం, ఆ తరువాత యయాతి శర్మిష్ఠకి పుత్రదానం చేయడం తదితర విశేషాలని చెప్పుకున్నాం. నిన్నటి రోజు కథ ముగించేసరికి యయాతి శర్మిష్ఠకి పుత్రదానం చేయటం వల్ల దేవయానికి కోపం వచ్చింది. ఆనాడు పెళ్లి సందర్భంలో తన తండ్రి విధించినటువంటి నియమాన్ని తన భర్త యయాతి మహారాజు తప్పినందుకు ఆమె కోపించి తండ్రి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ కూడా నివేదించింది ఆయన చేసిన పని. యయాతి భార్య అలా వెళ్ళగానే తాను కూడా మామగారి దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి దేవయానిని ఓదార్చాడు. అలా ఓదార్చి శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశాడు. దేవయాని డగ్గుతికతో కూడుకున్నటువంటి కొన్ని మాటలు అన్నది. నాన్నగారు, ఈ మహారాజు అధర్మం చేత ధర్మాన్ని కించపరిచి రాక్షస పద్ధతిలో ఆ రాక్షస కన్య అయినటువంటి శర్మిష్ఠని అనురాగంతో గ్రహించి పుత్రత్రయాన్ని పొందాడు. నాకు ఘోరమైన అవమానం చేశాడు అని వాపోయింది. ఆమె మాటలు విన్నటువంటి శుక్రుడు యయాతి మీద ఆగ్రహించాడు. ఎందుకని ఈ కూతురికి బాధ కలిగితే ఆయన సహించలేడు.
ఓ యయాతి, నీవు యవ్వన గర్వంతో రాగాంధుడవై నా కూతురికి ఇష్టం లేని పని చేశావు. నేను చెప్పినటువంటి నియమాన్ని దాటావు, అతిక్రమించావు. ఆ శర్మిష్ఠకి శయ్యా సుఖాన్ని ఇవ్వద్దని నేను చెప్పాను. కాబట్టి నీవు ముసలితనవు భారంతో పీడింపబడతావు అని శపించాడు. అంటే నీకు ముసలితనం సంప్రాప్తిస్తుంది అన్నాడు. అప్పుడు ఇక్కడ దేవయాని యొక్క కోపాన్ని, దుఃఖాన్ని ఉపశమింపజేయడానికి యయాతి ప్రయత్నించాడు. ఆమెతోటే పాటే శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశాడు. అయినా కూడా ఆ ముని అతన్ని పట్టించుకోలే. ఆమె తండ్రితో చెప్పిన మాటల్లో ముఖ్యమైన అంశాలు, ఒకటోది, తన భర్త అధర్మం చేత ధర్మాన్ని కించపరిచాడు. తన భర్త మామూలు వాడు కాదు, రాజు, చక్రవర్తి. అంటే అధర్మ సంబంధం వల్ల గృహస్థ ధర్మాన్ని కించపరిచాడని మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండోది, అసురుడులాగా వ్యవహరించి అసురకన్యను అనురాగంతో స్వీకరించాడు. ఈ వాక్యంలో అసుర శబ్దం నిందావాచకం. రాక్షస స్త్రీని ఈ రాక్షసుడు ప్రేమించి నన్ను రాక్షసంగా అవమానించాడని భావం. మూడోది, పైపెచ్చు ఆమె యందు ముగ్గురు కొడుకులను కన్నాడు. ఇది అచ్చమైనటువంటి అసూయతో అన్నమాట. పట్టమహిషి అయినటువంటి నాకు ఇద్దరు కొడుకులు, ఆ శర్మిష్ఠకు ముగ్గురు కొడుకులు. ఈ మూడింటికి కలిగినటువంటి మూల కారణం యవ్వనంలో కలిగే రాగాంధమని శుక్రుడు నిర్ణయించాడు. అంటే యవ్వన మదంతో తన అల్లుడు ఈ విధంగా ప్రవర్తించాడని నిర్ణయం చేశాడు. దానిని తొలగించే వార్ధక్యాన్ని శాపం వల్ల యయాతికి ఇచ్చాడు. శపించడానికి కారణం యయాతి యొక్క అధర్మవర్తనం అని అనలేదు, కానీ కూతురుకు చేసినటువంటి అప్రియమని మాత్రం ప్రత్యేకించి పేర్కొన్నాడు. రాజులు బహునాయకత్వం ఉంటుంది వాళ్ళకి. కూతురు యొక్క అప్రియత్వాన్ని తొలగించడానికి శాపాన్ని ఇచ్చాడు. ఆమె కిమ్మనలేదు కాబట్టి తండ్రి చేసిన పని ఆమెకు ఆమోదయోగ్యమే అని ఇక్కడ వ్యంగ్యంగా ఉంది. వాస్తవానికి కూతురుకు మేలు చేశాడా? ఒక రకంగా కీడే చేశాడు ఆయన. అల్లుడికి ముసలితనం, కూతురు యవ్వనంలో ఉంది. అప్పుడు కూతురుని అన్యాయం చేసినట్టేగా ఒక రకంగా మాట్లాడితే.
ఋతుమతి అయి పుత్రార్థము పతిగోరిన భార్యయందు ప్రతికూలుండై ఋతు విఫలత్వము చేసిన అతనికి మరి భ్రూణహత్యయగునండ్రు బుధుల్. ఒక అద్భుతమైనటువంటి ధర్మం ప్రతిపాదిస్తున్నాడు ఇక్కడ. పుష్పవతి అయి భర్తను వాంఛించినటువంటి భార్య పట్ల ఆనుకూల్యం లేనివాడైతే ఆ భర్త ఋతుకాలాన్ని వ్యర్థం చేసిన వాడు అవుతాడు. అటువంటి వాడికి గర్భస్థ శిశువుని చంపినటువంటి పాపం వస్తుంది అని పెద్దలు చెబుతారు అని ఇక్కడ ఒక సూక్తి చెప్పాడు. యయాతి అంటున్నాడు ఈ మాటలన్నీ. ఇక్కడ నన్నయ్య గారు సూక్తుల్లో ఇదొక పద్యం. యయాతి మహారాజు ఈ పద్యంలో ఋతుమతి అయినటువంటి భార్య పుత్రార్థం భర్తను కోరితే దానిని కాదు అనడం భ్రూణహత్య చేసినంత దోషం అని పండితుల యొక్క ప్రమాణాన్ని పేర్కొన్నాడు. అది అధర్మంతో ధర్మాన్ని కించపరచాడన్నటువంటి దేవయాని యొక్క వాదాంశానికి సమాధానం. అట్లా చెప్పడంలో యయాతి దేవయాని కంటే గడుసరితనాన్ని ప్రదర్శించాడు. యజమానురాలు రాజుకు భార్య అయితే ఆమె సేవకురాలు కూడా ఆయనకు భార్యే. అయినా ఆమెకు శయ్యాసుఖం మాత్రం ఇవ్వద్దని శుక్రుడు కట్టుబాటు చేశాడు కదా. మరి యయాతి తనంతట తాను ఆమె పొందును కోరాడా? లేదే. ఆమె ఋతుమతి అయినప్పుడు పుత్రార్థి అయి అతన్ని అర్థించింది. ఆ కోరికను అతడు తీర్చాడు. ఇందులో ధర్మ వైరుధ్యం లేదు. పుత్రుల కొరకే అయినటువంటి సంబంధం వల్ల శర్మిష్ఠకు ముగ్గురు కొడుకులు పుట్టారు. అందువల్ల అధర్మం వల్ల ధర్మం అవమాన పొందలేదు అని యయాతి యొక్క వాదన. అది ఆసురమైనటువంటి ధర్మం కాదని, మానవీయ ధర్మం అని యయాతి యొక్క అభిప్రాయం. దానికి భీతుడనై అమ్మహానవతీ ప్రార్థనన్ క్రమం బొనరగ సంతానము బడసితి ఎదలో దీనికి నలుగంగదగునే దివ్యమునీంద్ర. దేవతామునిశ్రేష్ఠుడైనటువంటి ఓ శుక్రాచార్య, ఆ భ్రూణహత్య పాపానికి భయపడి మానవతి అయినటువంటి శర్మిష్ఠ కోరిక చేత సక్రమంగానే సంతానాన్ని పొందాను. దీనికి మీరు హృదయంలో ఇంతగా కోపించతగునా అన్నాను.
నేను ఈ దేవయాని యందు ఇంద్రియ భోగాలను అనుభవించడం చేత తృప్తి పొందలేదు. అధికమైనటువంటి ముసలితనాన్ని నేను భరించలేను అని యయాతి వేడుకున్నాడు. అప్పుడు ఆ యయాతి పట్ల శుక్రుడు దయదలిచి, నీవు ఇంద్రియ భోగాల చేత తృప్తి పొందలేదు కాబట్టి నీ ముసలితనాన్ని నీ కొడుకుల్లో ఒకడికిచ్చి వాడి యవ్వనాన్ని నీవు గ్రహించి రాజ్య సుఖాలను అనుభవించు. నీవు ఇంద్రియ భోగాల వల్ల తృప్తి పొందిన తర్వాత మళ్ళీ నీ ముసలితనాన్ని నీవే గ్రహించి నీ కొడుకు యొక్క యవ్వనాన్ని వాడికిచ్చేయి. నీ ముసలితనాన్ని గ్రహించినటువంటి కొడుకే నీ రాజ్యానికి ఉత్తరాధికారి అవుతాడు, నీ వంశాన్ని కొనసాగించేవాడు అవుతాడు అని శుక్రుడు పలికి, అప్పుడు ఆ యయాతి శుక్రాచార్యుణ్ణి వీడుకొని దేవయానితో కలిసి తన పట్టణానికి వచ్చి శుక్రుడు ఇచ్చినటువంటి శాపం వల్ల ముసలితనం పొందాడు. ఇక్కడ నేను దేవయాని యందు విషయోపభోగతృప్తుడను కాను అని యయాతి అనడంలో ఒక విశేషం ఉంది. శర్మిష్ఠతోటి సంబంధం కేవలం పుత్రార్థమే, దేవయానితోటి సంబంధం నిత్యమైనది. రాజముద్ర ఉంది దానికి. రాజులకి అనేక మంది భార్యలు ఉండొచ్చు, కానీ దేవయాని యందు అతడికి విషయవాంఛ తీరల. కాబట్టి వార్ధక్య భారం వల్ల దుఃఖం కలిగేది దేవయాని యొక్క పొందు పొందలేకపోయినందువల్లే. అది ఆమె కూడా ప్రీతిపాత్రం కాదు కదా. కోపంలో తండ్రికి రిపోర్ట్ చేసి తండ్రి చేత శాపం పెట్టించిన ఆ శాపం పరోక్షంగా తనకు కూడా తగిలిందిగా. అందుచేత జరాభారాన్ని వహించలేను అన్నాడు. శుక్రుడు కూడా తన పొరపాటు తెలుసుకున్నాడు. అంటే తొందరలో కోపంలో శపించాడు, కానీ ఆ శాపం తన బిడ్డకు తగిలింది అని అప్పుడు తెలుసుకున్నాడు. దేవయాని నోట మాట పెకలలేదు. అటువంటిది యయాతి యొక్క వాక్య నైపుణ్యం. ఆ ముసలితనం ఎప్పుడైతే వచ్చిందో తల వణకడం మొదలుపెట్టింది, ఇంద్రియాల మదం అణిగిపోయింది, అవయవాల పట్టు సడలిపోయినాయి, శరీరం ముడతలు పడిపోయింది, వెంట్రుకలు నరిసిపోయినాయి, ఉబ్బసం, తలనొప్పి, పొడిదగ్గు ఇవన్నీ కూడా మొదలైనవి. ఇక్కడ ముసలితనపు లక్షణాలన్నీ చెప్పాడు.
తలవడకదొడగే ఇంద్రియముల గర్వమడంగే అంగముల వదలే వళీ ఫలితంబులయ్యే వగరును తలయేరును సుక్కిసయును దరికొంచెందెన్ అని ఇక్కడ కందపద్యంలో చెప్పారు. ఇక యయాతి యదు ప్రముఖులకు శాపం ఇవ్వడం. యదువు మొదలైన కొడుకులందరూ ఉన్నారు కదా, ఐదుగురు కొడుకులు. ఈ ఐదుగురు కొడుకుల్ని అడుగుతాడు కదా, ఏమడుగుతాడో చూద్దాం. ఈ విధంగా అకాల వృద్ధాప్యాన్ని పొందినటువంటి యయాతి మహారాజు కొడుకులందరినీ పిలిపించాడు. నాయనలారా, నాకు ఇంద్రియ భోగాలను అనుభవించటంలో తృప్తి కలగలేదు. కాబట్టి మీలో ఒక్కడు నా ముసలితనం గ్రహించి మీ యవ్వనాన్ని నాకు ఇవ్వండి అని యయాతి అంటే, యదువు, తుర్వసుడు, ద్రుహ్వి అనేటువంటి కుమారులు యయాతితో ఈ విధంగా చెప్పారు. యదువు అంటున్నాడు ముందు, తగిలి జరయు రుజయు దైవవశంబున అయ్యనేని వానిననుభవింత్రుగాక ఎరిగి ఎరిగి కడగి ఆరెంటి చేకొందురయ్య ఎట్టి కుమతులైనా. ఇది కూడా సూక్తే. ముసలితనం, రోగం విధివశాత్తు ఎవరికైనా వస్తే వాళ్ళు వాటిని అనుభవిస్తారు. కానీ తెలిసి తెలిసి మరొకరి నుండి కావాలని ఆ రెండింటిని, అంటే ఆ ముసలితనాన్ని, రోగాన్ని ఎవడైనా ఎంత బుద్ధి విహీనుడైనా గ్రహిస్తారా అన్నాడు. ఇంకొక మాట చెప్తున్నాడు. నరలు గల కామునైనను తరుణులు రోయుదురు డాయ ధనపతి అయ్యున్ పురుషుడు దుర్వార జరా పరిభూతి అభీష్టభోగ బాహ్యుడకాడే. ఇది కూడా ఒక అద్భుతమైన సూక్తే. పెద్ద కొడుకు అంటున్నాడు, నరసిన వెంట్రుకలు ఎవడికైనా ఉంటే వాడు మన్మధుడే అయినా కూడా యవ్వనవతులు సమీపించడానికి అసహ్యించుకుంటారు. మన్మధుడికి కూడా జుట్టు తెలబడిపోతే వాడి దగ్గరికి ఎవరు పోరు. పురుషుడు ధనవంతుడైనా కూడా, అంటే కుబేరుడైనప్పటికీ కూడా వారించ శక్యం కానటువంటి ముసలితనం వల్ల కలిగే రోత చేత ఇష్టాలైనటువంటి భోగాలు పొందడానికి వీలు లేనివాడు అవుతాడు కదా ముసలితనం వల్ల. డబ్బుంటే కుదరదు, యవ్వనం ఉండాలి. యవ్వనం లేకపోతే డబ్బు వల్ల ప్రయోజనం లేదు.
అని అంగీకరించకుండా ఉన్నటువంటి ఆ కొడుకులని కోపించి యయాతి యదువంశానికి చెందిన వాళ్ళు రాజత్వానికి తగని వారవుతారు అని యదువుని శపించాడు. అంటే యదువంశంలో పుట్టే వాళ్ళకి రాజ్యార్హత లేదు అని. అందుకనే కృష్ణ పరమాత్మ రాజుగాల, ఆయన కింగ్ మేకర్గా ఉన్నాడు. వాళ్ళ బంధువైనటువంటి ఉగ్రసేనుని రాజుగా పెట్టి తాను పరిపాలనలో సహకరించేగడే కానీ తాను సింహాసనం ఎక్కి కిరీటం పెట్టుకొని రాజులాగా చేయలేదు. అలాగే తుర్వసుడు యొక్క వంశానికి చెందిన వాళ్ళు ధర్మాధర్మ జ్ఞానం లేని వాళ్ళై సంకర జాతులకు చెందినటువంటి ఆటవికులకు రాజులవుతారు అని అతనికి శపించాడు. ఇక మూడో వాడున్నాడు, ఈ ద్రుహ్యుడు యొక్క వంశానికి చెందిన వాళ్ళు తెప్పల చేత దాటగడినటువంటి దేశానికి, అంటే జలమయమైనటువంటి దేశానికి రాజులవుతారు అన్నాడు. అంటే ద్వీపానికి రాజులవుతారు, చుట్టూ తన ఇళ్ళు ఉంటాయి కదా. ముసలితనాన్ని నిందించిన వాడవడం చేత అనువు అనేటువంటి వాడి వంశానికి చెందిన వాళ్ళు ముసలివాళ్ళు అయ్యేంత వరకు జీవించకుండా యవ్వనంలోనే మరణిస్తారు అని వాడికి శాపం పెట్టాడు. యదువు మొదలైనటువంటి నలుగురు కంటే చిన్నవాడున్నాడు, శర్మిష్ఠ యొక్క కుమారుడు పూరుడిని పిలిచి అడిగాడు. అతడు తండ్రి కోరినట్లుగానే తన యవ్వనాన్ని తండ్రికిచ్చి అతని యొక్క ముసలితనాన్ని తాను గ్రహించాడు. అప్పుడు యయాతి కొత్త యవ్వన సమన్వితుడై ఇష్టభోగాలను 1000 సంవత్సరాలు అనుభవించాడు. అప్పుడు తృప్తి పొంది అతడి యవ్వనాన్ని అతడికే ఇచ్చేశాడు ఆ పూరుడికి. తన ముసలితనాన్ని తానే ధరించి తన ఆజ్ఞకు వశమైనటువంటి చతుస్సముద్ర వేలావలయితమైనటువంటి సమస్త భూమండలాన్ని ఉన్నటువంటి బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలైనటువంటి వర్ణాలలోని ప్రధానములు అందరినీ పిలిపించాడు. పురోహితులు, సామంతరాజులు మొదలైనటువంటి పురజనుల సమక్షంలో సర్వభూతాల సామ్రాజ్యానికి ఆ పూరుడికి అభిషేకం చేశాడు. ఎందుకని అలనాడు మామయ్య గారైనటువంటి శుక్రాచార్యుడు చెప్పాడుగా, ఏ కొడుకైతే తన నీ ముసలితనాన్ని తీసుకొని తన యవ్వనాన్ని నీకు ఇస్తాడో వాడికే రాజ్యం అన్నాడు కదా. అప్పుడు పురజనులందరూ రాజుగారిని చూసి ఈ విధంగా అన్నారు ప్రజలు.
అవిచారం బని పల్కనోడెదము ధర్మాభిజ్ఞ నీ అగ్రసంభవుడు అత్యున్నత శక్తియుతుడు మహీభార ప్రగల్భుండు భార్గవ దౌహిత్రుడు పాత్రుడీయదుడు లోకఖ్యాతుడు ఉండంగా ఈ భువనేశత్వభరంబు పూన్పతగునే పూరున్ జఘన్యాత్మజున్. జఘన్యాత్మజున్ అంటే శూద్ర స్త్రీకి పుట్టినటువంటి వాడు. చూడండి, ఆ ప్రజలందరూ కూడా వచ్చి ధర్మం తెలిసినటువంటి ఓ యయాతి మహారాజా, మీరు చేసినటువంటి పని అనాలోచిత కార్యం అని చెప్పడానికి మేము జంకుతున్నాం. అధికమైనటువంటి సామర్థ్యంలో కూడినవాడు, సమస్త భూభారాన్ని వహించగల నేర్పుగలవాడు, తగినవాడు, జగత్ ప్రసిద్ధుడు, శుక్రాచార్యుడి యొక్క మనవడు అయినటువంటి నీ పెద్ద కొడుకు యదువు ఉండగా కనిష్ట పుత్రుడు, తక్కువ జాతి స్త్రీకి పుట్టినవాడు అయినటువంటి ఈ పూరుడిని రాజ్యభారం వహించేందుకు నియోగించటం మీకు తగినట్లుగా ఉందా అని అడిగారు వాళ్ళు. ఆ రోజుల్లో ప్రజలకు ఉండేది అధికారం. రామచంద్ర ప్రభువుని రాజు చేసే సందర్భంలో కూడా బాలకాండలో ఇదే విషయాన్ని ప్రతిపాదించాడు దశరథ మహారాజు. అందరూ ముక్త కంఠంతో రాముణ్ణి రాజుగా చేయమన్నారు. అప్పుడు ఆయన అన్నాడు, 60,000 ఏళ్లు పరిపాలించాను, నా పరిపాలన వల్ల మీకు ముఖం మొత్తిందా అని అడిగాట. కాదయ్యా, నీ పరిపాలన గొప్పగా ఉంది, కానీ రాముడి యొక్క పరిపాలన ఇంకా గొప్పగా ఉంటుంది అని మేము అనుకుంటున్నాం అన్నారు వాళ్ళు. సరే, శర్మిష్ట రాజకుమార్తె అయినా కూడా దాసి అవటం వల్ల ఇక్కడ పుట్టింది రాక్షస జాతిలో పుట్టింది, రాక్షసరాజు కూతురే, కానీ ఇక్కడ దాసి. ఆమెకు జఘన్యా శబ్దం వాడాడు. కనిష్ట కుమారుడికి ఎందుకు ఇస్తున్నావు అని చెప్తే ఎటువంటి బాధ ఉండదు. కానీ ఇక్కడ మంత్రుల యొక్క మాటల్లో అర్ధశక్తి మూలక వస్తుధ్వని ఉన్నది. అర్ధదర్శనాన్ని కలిగించే వర్ణాలు, పదాలు, ఆరోహణ అవరోహణ క్రమం రచనలో పోషించడం, దాన్ని సమాధి అనేటువంటి శబ్దగుణం అంటారు. అప్పుడు యయాతి వాళ్ళతో చెప్పాడు, యదుడు అగ్రతనూజుడు నా హృదయ సముద్భవుడు తానైన మద్వచనం బిది ఏటిదియని కడు దుర్మదుడై చేయక కృతావమానుండయ్యను. ఆ యదువు నా యొక్క పెద్ద కుమారుడే, నా ఆత్మజుడే అయినా కూడా చాలా గర్వితమతి అయి నా మాటను లెక్క చేయకుండా నన్ను అవమానించాడు. తనయుండు తల్లిదండ్రులు పనిచిన పని చేయడేని పలుకెడలో చేకొనడేని వాడు తనయుండనబడునే పితృధనమునకు అర్హుండగునే. ఇది కూడా ఒక సూక్తే. కొడుకు తల్లిదండ్రులు ఆజ్ఞాపించినటువంటి పని చెయ్యకపోతే, వారి యొక్క వాక్యం హృదయపూర్వకంగా అంగీకరించకపోతే అటువంటి వాడు కొడుకు అనబడతాడా? తండ్రి సొమ్ముకి అర్హత ఉంటుందా అతడికి? కానే కాదు. పూరుడు కొండొకయ్యును భూరి గుణజ్యేష్ఠుడును సుపుత్రుడు అవనీభార సహిష్ణుడు నాతడ కోరిన కార్యంబు తీర్చి కుశలండకుటం. ఓ మంత్రులారా, ఈ పూరుడున్నాడే, తండ్రినైనటువంటి నేను కోరిన పని నెరవేర్చి నన్ను ఆనందింపజేశాడు. గొప్ప నేర్పరి, వయసులో చిన్నవాడే అయినా కూడా అధికములైనటువంటి గుణాల చేత అగ్రజుడు, యోగ్యుడైనటువంటి పుత్రుడు, ఈ సమస్త భూమండలము యొక్క భారాన్ని వహించేటటువంటి సహనం కలవాడు అతడేనయ్యా. అందుకని పూరుడుకు రాజ్యం ఇస్తున్నాను. అదే కాకుండా నా యొక్క వార్ధక్యమన్ని వహించినటువంటి కొడుకే రాజ్యపాలనానికి తగినవాడు, వంశాన్ని కొనసాగించేవాడు అవుతాడు అని మా మామయ్య గారు శుక్రాచార్యుడు చెప్పి ఉన్నాడు, ఆయన శాసించాడు అని యయాతి పురజనులందరినీ ఒప్పించి పూరుడుని సకల మహీభారాన్ని వహించే చక్రవర్తిగా చేసి, యదువు మొదలైనటువంటి వాళ్ళని సన్నిహిత ప్రదేశాలకి రాజులుగా చేసి, తాను వేదాలను వేదాంగాలను బాగా అధ్యయనం చేసినటువంటి బ్రాహ్మణులతో కలిసి తపోవనానికి వెళ్ళిపోయాడు. ఆ వనంలో అతడు కందమూలాలను పండ్లను భుజిస్తూ అగ్నిదేవుడిని హవ్యాల చేత, పితృదేవతలని కవ్యాల చేత, కవ్యములు, హవ్యములు అంటే దేవతలకు ఆహారం, కవ్యములు అంటే పితృదేవతలకు ఆహారం, రెండింటినీ అందించేవాడు అగ్నిదేవుడే. అందుకనే ఆయన్ని హవ్యవాహనుడు, కవ్యవాహనుడు అని అంటారు. వానప్రస్థాశ్రమ నియమం తప్పకుండా శిలల యందు రాలినటువంటి గింజలను ఏరుకొని తినడమే వృత్తిగా కలిగిన వాడై, అతిథులు తినగా మిగిలినటువంటి ఆహారాన్ని మాత్రమే భుజిస్తూ నియమంతో కూడినటువంటి ఆత్మ కలవాడై, అరిషడ్వర్గాలను జయించిన వాడై 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. తర్వాత సర్వసంగాలను, శీతోష్ణ సుఖదుఖాది ద్వంద్వాలను విడిచిపెట్టి 30 సంవత్సరాలు ఆహారం లేకుండా, ఒక్క సంవత్సరం కేవలం వాయువును మాత్రమే భక్షిస్తూ పంచాగ్ని మధ్యంలో నిలబడి, ఒక సంవత్సరం నీటిలో ఒంటికాలిపై నిలబడి, చూడండి, గొప్ప తీవ్రమైన తపస్సు చేసి దేవతా విమానంలో స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఎంత ఘోరమైన తపస్సు చేశాడో చూడండి. ఆ స్వర్గలోకంలో దేవర్షుల సమూహం చేత పూజింపబడి బ్రహ్మలోకానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మర్షుల సమూహం చేత పూజింపబడి అనేక కల్పాల కాలం ఉన్నాడు అక్కడ. మళ్ళీ ఇంద్రలోకానికి వచ్చాడు. అప్పుడు ఇంద్రుడు ఆయన్ని పూజించి ఈ విధంగా అన్నాడు. ఇంద్రుడు అంటున్నాడు, కొడుకు జవ్వనంబుకొని నీవు నిజరాజ్య భూరి భరము వాని పూంచునప్పుడతనికెద్దిగరపి అతనికెద్దిగరపితని అడిగిన హరికి అయ్యయాతి ఇట్టులను చూబలికే. ఓ యయాతి మహారాజా, నీ కుమారుడైనటువంటి పూరుడు యొక్క యవ్వనాన్ని నువ్వు గ్రహించి అతడిని విస్తృతమైనటువంటి రీరాజ్యభారాన్ని భరింపజేసేటప్పుడు ఆయనకి ఏమని బోధించావు, ఆయనకి చెప్పినటువంటి మాటలు మాకు చెప్పు అని ఇంద్రుడు అడిగాడు. యయాతి తన కుమారుడైనటువంటి పూరుడికి బోధించినటువంటి నీతులు చెబుతున్నాడు.
ఎరుకగలవారి చరితలు కరచుచు సజ్జనుల గోష్టి కదలక ధర్మం బెరుగుచు ఎరిగిన దానిని మరువక అనుష్ఠించునది సమంజస బుద్ధిన్. నాయనా కుమార, జ్ఞానం కలవాళ్ల యొక్క చరిత్రలు అభ్యసిస్తూ సజ్జనులతోటి సల్లాపాల్లో కదలకుండా ధర్మం తెలుసుకుంటూ తెలిసినటువంటి ధర్మాన్ని మరిచిపోకుండా న్యాయంతో కూడినటువంటి బుద్ధితోటి ఆచరించాలి అని చెప్పాడు మొట్టమొదట. రెండో మాట చెప్తున్నాడు. ఇచ్చునది పాత్రునకు ధనమచ్చుగనోరు వేడకుండునది అభిముఖులై వచ్చిన ఆశార్థుల వృధపుత్సక చేయునది సర్వభూత ప్రీతి. నాయనా కుమార, అర్హత కలిగినటువంటి వాడికి తగినట్లుగా ధనం ఇవ్వాలి. ఇంకొకరిని అడగకుండా, ఎదురుగా వచ్చినటువంటి యాచకులను వ్యర్థం చేయకుండా, అంటే నిరాశపుచ్చకుండా సకల జీవులకు తృప్తి కలిగించాలయ్యా అన్నాడు. అట్లాగే సభలో ఎట్లా మాట్లాడాలో చెప్తున్నాడు. మనమునకు ప్రియంబును హితంబును పథ్యము తథ్యమును అమోఘము మధురంబును పరిమితమును నగు పలుకొనరగబలుకునది ధర్మయుతముగ సభలం. నాయనా, సభలలో మాట్లాడేటప్పుడు మనం మాట్లాడే మాటలు మనస్సునకు ప్రీతి కలిగించేవిగా ఉండాలి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.